హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు శ్రీమంతానికి రిటర్న్ gift అనేది ఇచ్చారండి. ఏమేమి ఇచ్చారనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. బ్యూటిఫుల్ అంటే చాలా, అంటే నాకైతే బాగా నచ్చిందండి. ఇది గాజు ఐటమ్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ 1 లీటర్ దాకా పడుతుంది. మనకి ఆయిల్ కానీ అలా పోసుకోవచ్చు. అలాగే స్వీట్ ఐటమ్ అనే పాటికి మనకి చలిమిడి మెయిన్ ఐటమ్ కదండి. చలిమిడి, బూందీ, లడ్డు, మైసూర్ పాకం ఇచ్చారండి. అలాగే శ్రీమంతం అనగానే ముత్తైదు కాబట్టి మనకి పండు తాంబూలం ఇచ్చారండి. గాజులు, జాకెట్ ముక్క, బ్లౌజ్ పీస్ అండ్ పసుపు కుంకుమ ఇచ్చారండి. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. Thank you for watching. Next వ్లాగ్లో కలుసుకుందాం.